సో ఇప్పుడైతే ఒక ఫ్యామిలీకి కలవడానికి వెళ్తున్నామండి. వాళ్ళ ఆయన గారు చనిపోయారంట. ఒక పాప పుట్టిండిందంట, అప్పుడే చనిపోయారంట. ఆ అమ్మాయికి అయితే కలవడానికి వెళ్దాము. ఆ అమ్మాయి అన్నారు మరి చిన్న ఏజ్లోనే చనిపోయారు కదా.
కూర్చోండి మీరు, కూర్చోండి.
మీరు కూర్చో, పర్లేదు పర్లేదు, కూర్చో. ఏం చేస్తున్నారు?
ఏం లేదక్క.
ఏం లేదా? మీ ఆయన గారు చనిపోయారు అనేసి తెలిసింది, ఎలా చనిపోయారమ్మా?
అంటే బాగాలేదు, ఒంట్లో బాగాలేదు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
6.5 అవుతుంది.
6.5. పాప ఏది?
పాప వాళ్ళ పిన్ని వాళ్ళ దగ్గర ఉంది. అంటే అప్ అండ్ డౌన్ అవుతుంది స్కూల్కి, హాస్టల్కి ఉండట్లేదు.
ఎన్ని సంవత్సరాలు వయసు?
12.5.
12?
12.
ఎంత చదువుతుందమ్మా?
ఎయిత్.
ఎయితా? ప్రదీప్ గారు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు కుటుంబ సభ్యులు ఈ రైస్ 10 కేజీలు, కిరాణా సామాన్లు, ఆయిల్, కొన్ని సామాన్లు పంపించారు. వంట చేస్తేనే.
సరే.
మీరు ఒక్కరే ఉంటున్నారు అయితే?
ఒక్కరే.
పాపని బాగా చూసుకో.
సరే.
ఇదిగో, ఏమైనా పాపకి పెట్టు.
సరే.
బాయ్.
సరే, thanks అక్క.
అయ్యో పర్లేదు, అంటే మాకు తెలియలేదన్నమాట, ఎప్పుడో రావాల్సింది. ఇప్పుడు కూడా అవి వీధిలో చెప్తేనే తెలిసిందనమాట. సరే అయితేమ్మా.
సరే.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే ప్రదీప్ గారు పుట్టినరోజు సందర్భంగా విజయనగరం చిన్నయ్యపేట నుంచి బ్రదర్ మధు గారు, సిస్టర్ జ్యోతి గారు ఈ సహాయం అయితే చేశారు. హ్యాపీ బర్త్డే ప్రదీప్ గారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో ఈ సిస్టర్కి అయితే తెలిసిందే, ఇందాక చెప్పాను కదా, వాళ్ళ ఆయన గారు అయితే చనిపోయారంట. సో ఒంటరిగా ఉంటున్నారండి సిస్టర్ అయితే, అందుకని ఈ సహాయం అయితే చేయడం జరిగింది. చాలా thank you so much Pradeep గారు.